అందరికీ ప్రైజ్ లార్డ్. మే లెవెన్త్ ఈరోజు దేవుని వాగ్దానము. ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనము. నీవు సేవించే దేవుడు తల్లిలా ఆదరించేవాడు, తండ్రిలా ప్రేమించేవాడు, ఎల్లవేళలా నీతోనే ఉండేవాడు. నీకు జన్మనిచ్చిన వారు కొంతకాలమే ఆదరిస్తారు, కొంతకాలమే నీతో ఉండగలుగుతారు. నీవు సేవించే దేవుడు మరణం వరకు నీతోనే ఉండి నీకు ఆలోచన చెప్పేవాడు. అనేకసార్లు నీవు కృంగిపోతున్నావు కదా, నాకు ఆలోచన చెప్పేవారు ఉంటే ఎంత బాగుంటుందో, నా చేయి పట్టి నడిపించేవారుంటే నా పరిస్థితి ఇలా ఉండేది కాదు అని బాధపడుతున్నావా? ప్రియమిత్రమా, నీ పరిస్థితులన్నీ తారుమారయ్యాయని కలవరపడుతున్నావా? ప్రభువు వైపు చూడు, కన్నీటితో ప్రార్థించు. తప్పకుండా తల్లిలా ఆదరిస్తాడు, తండ్రిలా నీతో ఉండి ఆలోచన చెప్తాడు. ప్రభువు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.